హాయ్, నిన్న చాలా ఎలాబరేట్ వీడియో చూసాం. విడదల రజని ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిఏ కోసం కార్లో అతి భద్రంగా కాశ్మీర్ నుంచి వచ్చిన యాపిల్ పళ్ళు కూడా ఇంత దాచుకోమను, ఎందుకంత సీన్ చేశారు ఆవిడ పాపం ఎందుకు ఇంత బయట ఒక పబ్లిక్ టాక్ కింద వెళ్ళిపోయారో నాకైతే అర్థం కాలేదు. విడదల రజనీ కదా చెప్పింది ఒకప్పుడు, ఏంటి కొన్ని రోజుల క్రితం, ఏముంది మహా అయితే అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు, మాకు జనాదరణ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నప్పుడు మమ్మల్ని తీసుకెళ్ళి మామూలుగా జైల్లో పెట్టి ఏం చంపారు కదా, కేసులే కదా, జైల్లో పెట్టడమే కదా అని చెప్పి. నిన్నటికి నిన్న మేమందరం సత్యభామలు అనుకుంటా రోజా వచ్చి చెప్పిన మాట ఏంటి, ఆ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటి, అరెస్ట్ అయినందుకు బాధపడకూడదు, తప్పుడు కేసుల్లో అరెస్ట్ అయితే మనం అస్సలు బాధపడకూడదు, నిజాయితీ గల మనం తప్పులు చేసి ఏదైతే లిక్కర్ స్కామ్లు ఉన్నాయో చూడండి, అలాంటి బహిరంగ తప్పులు చేసిన తర్వాత అవి నిరూపించిన తర్వాత అరెస్ట్ అయితేనే బాధపడాలని చెప్పి. వీళ్ళు వీరవనితలు వీళ్ళే చెప్పిన డైలాగులు వీళ్ళు మరిదిని అరెస్ట్ చేసినప్పుడు ఇంత సీన్ వీడియో ఎక్కడ రాలా. సింపుల్గా వచ్చారు, తీసుకెళ్లారు, అరెస్ట్ చేశారు, స్టోన్ క్రషర్ దగ్గర బెదిరించి డబ్బులు వసూలు చేశాడన్న విషయం పైన అతను లోపలేశారు. విడదల రజనీ వర్డే వినపడలా, కారుల దగ్గర ధర్నాలు కొట్టడం కానీ ఆపడం కానీ ఏం లేదు. ఇదంతా చాలదన్నట్టు అంబటి రాంబాబు గారు, I with due respect to him again, Ambati Rambabu గారు వచ్చేసి ఏం చెప్తారు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారని చెప్పి. అసలు ఈ వీడియో చూసిన తర్వాత ఎవరెవరిని మ్యాన్ హ్యాండిల్ చేశారు అర్థం కావాలి కదా. ఒక్కసారి ఈ వీడియో చూద్దాం. I mean like నిన్న రాత్రి ఒక పది సార్లు చూసినా కూడా ఈవిడ ఎవరు మ్యాన్ హ్యాండిల్ చేశారు, ఈవిడ దాచిపెడుతుంది ఎందుకు, ఆ లాజిక్స్ మాట్లాడాలి కదా మనం ఒకసారి.
కోసం వెళ్తాం మేడం.
మీరు అవసరం లేదు. మీ మీ రండి, వస్తాను.
కరెక్ట్ కాదు.
నేను కూడా మీ ఎమ్మెల్యే గారి ఇంటికి వస్తాను, రండి.
రండి, స్టేషన్ కాడికి రండి, మీరు తీసుకొని రండి.
ఏమనుకుంటున్నారు? వస్తాను, వస్తానండి, రండి.
లోపల ఉన్నాడు కదా, స్టేషన్ తీసుకొని రండి.
ఆపండి, తీయండి, మరి చెయ్యి తీయండి, కారు నుంచి కారు తీ, చేయి తీయండి అన్న సుబ్బనాయుడు గారు, చేయి తీయండి, చెయ్యి తీయండి.
మేమైతే మాత్రం వెళ్ళం మేడం దీంట్లో. మేడం మీకు ఒకటి చేతు మేము.
అరే ఇంత కంగారు పడిపోతారేంటి, కారు పైన చెయ్యేస్తే ఏదో ఇంకేదో చేసినట్టు. వాహనం వాహనం అనేది ఒక వస్తువు, వస్తువు పైన చెయ్యేస్తేనే ఈవిడ ఇంత బాధపడిపోతారు. అండ్ ఈవిడేమో సిఐ గారు ఎస్ఐ గారు అని మర్యాదగా ఉంటే వాళ్ళు కూడా మేడం గారనే అంటున్నారు కదా. మ్యాన్ హ్యాండ్లింగ్ ఏముంది, ఆ లోపల ఉన్న క్యాండిడేట్ని బయట తీసుకురావడానికి వీళ్ళందరూ కష్టపడుతుంటే ఈవిడేమో సీరియస్గా ఇదో పెద్ద న్యూసెన్స్ కింద కన్సిడర్, లోపల క్యాండిడేట్ ఉన్నాడు, కేసు పడింది, ఆ కేసు అబద్ధమో పాడు, జైలు కోర్టులు చూసుకుంటాయి, వచ్చారు అరెస్ట్ చేస్తామని చెప్పి, సరే ఫైన్ ఆ క్యాండిడేట్ని అప్పచెప్పేసి ఉంటే అయిపోయేది కదా. లేదు, అతనేం చేశాడు, అంగన్వాడీ గుడ్ల విషయంలో ఒకటి కాంట్రాక్ట్ ఇప్పిస్తా అని చెప్పి ఇరవై ఎనిమిది లక్షలు ఇరవై లక్షలు సదర్ చిల్లర సబ్జెక్టు కరెక్షన్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత అతనికి మొండి చేయి చూపించాడు, పారిపోయాడు. అతని పైన కేసు వచ్చింది, సిఐ ఎస్ఐ వాళ్ళు వచ్చారు, అరెస్ట్ చేస్తామని చెప్పి మర్యాదగా ఆ ఒక ఆఫీస్లో నాకు ఒక పర్సన్ ఉన్నాడు ఇచ్చేస్తాను తీసుకెళ్ళండి. అసలు ఈవిడ రోల్ ఏంటి, గార్డియనా, ఇషియా గార్డియన్, చిన్నపిల్లడా లోపలుంది, నేను వస్తాను, నేను దింపుతాను, నేను వచ్చి మాట్లాడతాను, ఎందుకు ఇదంతా?
ఏమన్నా జోవెనల్లో పెడుతున్నారా తీసుకెళ్ళిపోయి? చిన్నపిల్లాడా అరెస్ట్ చేస్తుంది? Next day forty one notice ఇచ్చి పంపించే కేసు అనుకో జడ్జి అనుకున్నప్పుడు బయటకు వచ్చాడు కదా. ఈ రాద్ధాంతం అంతా ఎందుకు? నా కారు పైన చేయబెట్టకు, ఏదైనా చిన్నపిల్లలు అంటారు చూడండి, నా పెన్సిల్ పైన ముట్టుకోకు, నా రబ్బర్ ముట్టుకోకు, పేరు రాసుకుంటా నేను అన్నట్టు ఉంది భాగవతం అంతా. It's not looking really matured. ఏమైనా చిన్నపిల్లల్ని అరెస్ట్ చేస్తున్నారండి చూడండి.
మీరు చెబితే వినం మేడం, మీరు చెబితే వినం.
చేయి తీయండి. ఎవడు ఎవరు చెప్తే? అవును, మీ ఎమ్మెల్యే చెప్తే వింటారు.
కేసులో ముద్దాయిని తీసుకోవాలి
ఎమ్మెల్యే చెప్పడం ఏంటండి?
ఏమ్మా, ఏం
కానీ డబ్బులు
కేసు ఒక బాధితుడు వేస్తే
ముద్దాయండి? ఏం కేసు?
ఇదిగో కేసులో ముద్దాయి లోపల ఉన్నాడు, కేసు కట్టాం.
ఏం కేసు? కేసు మూసేయి కారు, మూసేయి, మూసేయండి. ఏమండి
కాదు, కేసు ఏం లేదని మీరు చెప్తారేంటి? అంటే బాధితుడు ఏమైపోవాలి? ఇవి సోకాళ్ళు ఆ లోపల ఉన్న క్యాండిడేట్ చేతుల్లో నలిగిపోయిన బాధితుడు ఏమైపోవాలి? కేసు అనేది వెళ్ళిపో అంటే అదేమొద్దు మనకి, వెళ్ళిపోండి, జరగండి, తప్పుకోండి, నా కారు మీద చేయి తీసేయండి, నల్లద్దాలు. ఏంటండి ఇదంతా రూమర్లు, పిచ్చి గోల.
చెప్తున్నా.
బాయ్
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు జరగండి, ఎస్ఐ గారు జరగండి.
బాయ్ ఆపు.
సిఐ గారు పద్ధతి కాదు, సిఐ గారు పద్ధతి కాదు.
బాయ్, కారు అడ్డం పెట్టా, బాయ్ కారు అడ్డం పెట్టు, కారు తీసుకొచ్చి అడ్డం పెట్టు,
మూసేయి, మూసేయి.
ఆ కారు అడ్డం పెట్టు.
ఏమంటున్నారు? తిరుగుతాం మేము రోడ్ల మీద.
మేడం ముద్దాయిని తీసుకొని తిరగద్దు, మీరు
దూసేయి ఏంటండి దూసేయి కార్ని?
సిఐ గారు ఆపండి, ఆపండి.
తిరగండి, ముద్దాయిని తీసుకొని మాత్రం తిరగద్దు మేడం. వాడు కేసులో ముద్దాయి అని చెప్పి మేము చెప్పాము.
ఎవరు లేరు ఇక్కడ, ఎవరు లేరు, జరగండి.
మీరు లేకపోతే డోర్ ఓపెన్ చేయండి.
సిఐ గారు మీరు పద్ధతి కాదు, జరుగుతున్నా, జరగండి అయ్యా, జరగండి.
మేము మేము అడిగి అడిగి బాయ్ రా రండి.
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు ఒక నిమిషం జరగండి.
మేమైతే మేమైతే
ఏం రౌడీజం చేస్తున్నారా?
మేడం
తీసుకోండి
మేడం డోర్ ఓపెన్ చేయండి మేడం,
రౌడీజం ఏంటండి పోలీసులు డ్యూటీ చేస్తుంటే?
తీసుకోండి. ఒకసారి
మేడం డోర్ ఓపెన్ చేయండి, డోర్ ఓపెన్ చేయండి, మేము వెళ్ళిపోతాం.
డోర్ ఓపెన్ చేయండి మేడం.
ఏం కేసు అయ్యా? ఏం కేసు?
మా దగ్గర రూరల్లో కేసు అయింది.
ఏం కేసు?
ఏమండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో ఫుల్గా లేదు, ఇంకా ఫుల్ వీడియో చూడండి. ఆవిడ కారులో అమాంతంగా దూకేస్తారు లోపలికి. దూకేస్తే వెళ్ళిన సిఐ గారు వెనక సీట్లో ఉంటారు. సారీ, నాకైతే నవ్వు వస్తుంది డిస్కషన్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు. నార్మల్ పర్సన్ కింద చూసినప్పుడు ఇంత జరిగిన సీన్ ఎవరైనా చూస్తే ఫ్రంట్ సీట్లో సిఐ గారు అతి కష్టపడి ఆ క్యాండిడేట్ని అరెస్ట్ చేద్దామని చెప్పి ముందు సీట్లోంచి వెనక సీట్లోకి వెళ్తే ఈవిడ ఫ్రంట్ సీట్లో వచ్చి అనవసరంగా అది కూర్చోవడం కూడా కాదండి స్టైల్. మీరు ఒకసారి వీడియో చూడండి, ఆవిడంతా హడావుడి పడిపోయి కారులోకి లపక్మని వెళ్ళిపోవడం అనేది కొంచెం నాకేం అర్థం కాలే అక్కడ జరిగింది. As a common person I'm not humiliating her at all, I high respect for her. కానీ అక్కడ లోపల ఒక మనిషి ఉన్నాడు, అతని పైన కేసు నమోదైందంటే కేసు అది పడలేదు వెళ్ళిపోండి. ఏం కేసు అండి? మీ ఎమ్మెల్యే పెట్టించారా? ఎమ్మెల్యే అయితే పెట్టించాడండి బాబు, ఒక అగ్రిడ్ పార్టీ పెట్టించాడు. ఆయన మీరు చెప్పిన నీతి బోధలు, ధైర్యాలు, స్ఫూర్తులు అన్ని పోసాని కృష్ణమురళికి, బోరుగడ్డ అనిల్కి, వంశీకే వర్తిస్తాయా? మీ దాకా వర్తించవా? ఏం మాట్లాడుతున్నారు విడదల రజనీ గారు? ఏముంది, కేసు పెడతారు, లోపల పెడతారు, కక్షపూరితమైన రాజకీయాలు జరుగుతున్నాయని మీరు అందరూ ప్రచారం చేస్తున్నారు. అవేం కాదు రియల్ కేసెస్. కేసెస్లో ఇక్కడ ప్రాబ్లమాటిక్ క్యాండిడేట్ మీ కారులో ఉన్నాడు, కార్ను కూడా పట్టుకోకూడదు. Very childish mentality. ధైర్యం మనకు చెప్పుకోవడానికి పనికిరాదా? ఎంతసేపు పాపం జైలుకి వెళ్ళి బాధిస్తున్న, రోధిస్తున్న లోపల పీటీ వ్యారెంట్లు తీసుకుంటున్న వాళ్ళకే ఈ ధైర్యాలు తప్ప మనకి ధైర్యం పడితేలేదా? ఈవిడ ధైర్యం తీసుకుని నిజంగా ఎవరన్నా అహంభావంగా ముందుకెళ్తే మాత్రం వాళ్ళ జీవితం ఏంటో చెప్పండి. ఈవిడ దాకా వస్తే ఆ ధైర్యం కాస్త సన్నగిలిపోయి ఆవిడ పోలీసులను ఎదిరించి తప్పండి తప్పుకోండి, దూసేయండి దూసేయండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఎస్ఐ గారు సిఐ గారు, ఎస్ఐ గారు సిఐ గారు గారు చెప్తే మర్యాదేనండి?
గారు అన్న ఒక మాటని వాళ్ళని వాళ్ళ డ్యూటీస్ని కంటిన్యూ చేయకుండా ఆపడం ఒక మర్యాద? ఇంకేమనంటే ఎక్స్ మినిస్టర్ నేను ప్రజా సేవ కోసం వచ్చారు తప్ప మా పైన తాండవం చేయడానికి రాలేదు కదా మినిస్టర్లని. ప్రతి ఒక్కళ్ళు ఎన్నుకున్నారు ఎందుకు? ప్రాపర్గా రాష్ట్రాన్ని నడపండి అని చెప్పి, అంతేగాని మీరు మాకంటే ఎక్కువ అని కాదు. You are not above us and no one is above law. అది మర్చిపోయి నేను ఎక్స్ మినిస్టర్ని ఒకప్పుడు అంటే మేమిచ్చాం ఆ పదవి, మేమిచ్చాం ఓట్లేసి, గుర్తుంచుకోవాలి అది. You are not above us, you are here to service the people. అది మర్చిపోయి నేను మాజీ మంత్రిని, నాకు ఇంత అయితే రేపు బ్లేడ్ కోస్తున్నాడు, ఇంకొకటి చిల్లర స్కాములు చేస్తున్నాడు, నేను కూడా ఈ రాష్ట్ర ప్రజల్ని, నేను కూడా అబవ్ ఆల్, వెళ్ళిపోండి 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 అంటే ఒప్పుకుంటారా? మేము ఓట్లేసి గెలిపించిన మీకే ఎంత ఉంటే ఓట్లేసిన మాకెంత ఉండాలి? ఈ లాజిక్ మర్చిపోతారా విడదల రజనీ గారు? మీరు అర్థం ఉందా మీరు మాట్లాడే మాటలకి ఏమన్నా? ప్రజలకి ఈ రకమైన సంకేతాలు ఇస్తారా? మీరేమన్నా మాకేమైనా డబ్బులు ఖర్చు పెడుతున్నారా? మాకు రోడ్లు వేస్తున్నారా? నీళ్ళు ఇస్తున్నారా? మేము కట్టే ట్యాక్సులతో వచ్చే డబ్బులతో గవర్నమెంట్ సక్రమంగా పరిపాలించండి అని చెప్పి ఎన్నుకున్నాం అంతే. ఎందుకంటే ఇంత కోట్ల మంది వాళ్ళకాళ్ళు చేసుకోలేరు కదా. ఒక నాయకుడు, ఆ నాయకుడు కింద ఒక టీం అని ఎన్నుకుంటారు అంతే. You not bigger, remember this word very clearly. అప్పుడు నార్మల్గా ఉంటారు. అండ్ మీరైనా నేనైనా ఆఖరికి ఎవరైనా కూడా ప్రతి ఒక్కళ్ళు are not above law. అది గుర్తుంచుకుని మసలుకుంటే ఎక్స్ మినిస్టర్ నేను అని చెప్పి ప్రెస్ మీట్లు ఇవ్వం, గుర్తుంచుకోండి ఇంకోసారి. Thank you.